విష్ణువుకి ఎవరు బాగా ఇష్టమో తెలుసా? మురారి ప్రియ, శివుడు బాగా ఇష్టం. ఇందులో పైగా ఇద్దరికీ సమానంగా ఆంజనేయ స్వామి ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేసేసి నేను శివస్వరూపుణ్ణి, విష్ణు భక్తుణ్ణి, నేను ఇంత నిలువెత్తు విగ్రహం చాటి చెబుతున్నాడు మనకి. శివకేశవులు ఇద్దరూ సమానం అనడం కంటే హిందూ మతం ఇంకెక్కడైనా ఉందా? ఆ శివకేశవుల మధ్యలోనే సమానత్వం సాధించలేకపోతే లోకమంతా సమానత్వం ఎక్కడ సాధిస్తామండి మనం? మనం కొలిచే దేవుళ్ళందరూ సమానమేన మనం నమ్మలేకపోతే నేను పూజించే దేవుడే ఎక్కువ అంటే నీ అహంకారం ఇది. ఎక్కడ నీ అహంకారం పట్టుకెళ్ళి నీ దేవుడికి పెట్టు, ఆయనకేం లేదని. ఈ భేదాలు హిందూ మతంలో పోతే తప్ప మనం బాగుపడమండి. ఈ రకమైన చిచ్చు పెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అందుకే మురారి ప్రియ అన్నాడు నన్నయ్య గారు. విష్ణువుకి నీకంటే ఇష్టమైన వాళ్ళు లేడయ్యా అన్నాడు. విష్ణువు ఎప్పుడు శివధ్యానం చేస్తాడు, శివుడు ఎప్పుడు విష్ణు ధ్యానం చేస్తాడు. ఆయన చెప్పాడు స్వయంగా, నేను శ్రీరామ రామ రామేతి అని అంటూ ఉంటాను. అంచేత శివకేశవ భేదాన్ని మనం తోసిపారేయవలసిన అవసరం ఉంది.